నమస్తే. ఏదైతే అయ్యప్ప మాల ఎవరైతే వేశారో పోలీసు వాళ్ళు కూడా అయ్యప్ప మాల వేయడం జరుగుతుంది. ఈ మధ్యలో చాలా మంది కూడా అయ్యప్ప మాలను కూడా వేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. సో ఈ మధ్యలో పెరగడం కూడా జరుగుతూ ఉంది, భక్తులు కూడా పెరుగుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ పోలీసు వాళ్ళు ఎవరైతే చేస్తారో వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం అయితే చేపడుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున కూడా హిందూ సంఘాలు కూడా దాన్ని విమర్శిస్తూ ఉన్నాయి. ఈరోజు బీజేఎం ఆధ్వర్యంలో కూడా డీజీపీ ఆఫీస్ దగ్గర కూడా శాంతియుత ధర్నా కూడా చేపట్టారు. ఒకసారి మాట్లాడదాం, బీజేఎం నాయకులు కూడా ఉన్నారు. అన్న చెప్పండి, ముందుగా ఈ స్వామీజీ ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వాములు, ముఖ్యంగా మనకే ఎందుకు ఇలా జరుగుతుందంటే ఏం చెప్తారు?
అదే అండి, మొన్నటికి మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లో Revanthreddy గారు బహిరంగంగా చెప్పిర్రు, Congress అంటే హిందువులు, హిందువులు అంటే Congress. అయితే ఈ Congress పరిపాలన ఎట్లుంటుందండి, మళ్ళీ ముస్లింలకి కృషి చేసే విధంగానే ఉంటుంది. సి నేను ఏమంటున్నా, రైట్ టు రిలీజియన్ అనేది ఒక కాన్స్టిట్యూషనల్ రైట్. దాన్ని ఈరోజు Congress పరిపాలిస్తున్న రాష్ట్రంగా ఆ రోజు ఎమర్జెన్సీ తీసుకొని వచ్చి కాన్స్టిట్యూషన్ తుంగలో దొక్కిర్రు. ఈరోజు గిట మంచి మా అయ్యప్ప స్వామి భక్తుడు ఎస్ఐ గారు అయ్యప్ప స్వామి మాలేసుకొని నిధులు నిర్వహిస్తే వాళ్ళకి వచ్చిన నొప్పి ఏంది? నేనేమంటున్నాను, వీళ్ళు ఒకటే ఒక వర్గాన్ని కొమ్ము కాసుకుంటూ అపీస్మెంట్ పాలిటిక్స్ చేస్తున్నారు. లాస్ట్ టైం గిట్ట మీరు చూడండి, ఇది హిందువులని కించపరచడం అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. లాస్ట్ టైం బైరి నరేష్ అనేటోడు గిట వచ్చి అయ్యప్ప స్వాముల మీద కమెంట్ చేసి ఆడ హైప్ తీసుకొని రావడం విధంగా ఒక హైప్ తీసుకొని ఇట్లా హిందువుల మీద కమెంట్ చేస్తే హైప్ వస్తుంది అనేసి వీళ్ళందరూ గిట్ట భావిస్తున్నారు. హిందువులందరూ చైతన్యం కావాలి. నెక్స్ట్ టైం ఎవడైనా హిందువుల గురించి కానీ అయ్యప్ప స్వామి మాలల గురించి కానీ మాట్లాడితే వానికి అక్కడనే దేహశుద్ధి చేసేయాలి. ఈ ప్రభుత్వానికి గిట్ట నేను ఏమంటున్నాను, మీరు ఇట్లాంటి ఇట్లాంటివి వెంటనే ఇలాంటి చర్యలకు పాల్పడకుండా వెనక్కి తీసుకోవాలి. లేదంటే మేము స్థానిక సంస్థలలో హిందువులందరం చైతన్యం అవుతాము, హిందువులందరం చైతన్యమై ఈ Congress ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని మేము తెలియజేస్తాం.